హలో అండి, welcome to my channel. గడ్డలాంటి junnu మనకి ఎప్పుడు దొరుకుతుందండి? ఆవో గేదో ఈనినప్పుడు వచ్చే మొదటి పాలతో junnu చేసుకుంటూ ఉంటాం. ఆ పాలు అనేవి రెగ్యులర్గా దొరకవు కదా, మనకి ఎప్పుడో junnu తినాలనిపిస్తుంది. అప్పటికప్పుడు ఎలా చేసుకుంటాం? పాలు దొరికినప్పుడు నేను చెప్పేలా వీడియోలో చూపించిన విధంగా junnu ప్రిపేర్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, గడ్డలాంటి junnu కూడా వస్తుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి.
హలో అండి, ఈరోజు అయితే ఇన్స్టెంట్గా ఈ కామదేవుని పౌడర్ యూజ్ చేసి junnu చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇన్స్టెంట్గా ఎప్పుడైనా junnu మిస్ అవుతున్నాను ఫీలింగ్ ఉన్న వాళ్ళు మాత్రం ఇలా చేసుకొని తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది.
నేనైతే ఇన్స్టెంట్ కామధేను junnu పౌడర్ ప్యాకెట్లు అయితే రెండు తీసుకున్నాను అనమాట. ఈ రెండింటికి ఒక ప్యాకెట్కి లీటర్ పాలు పడతాయండి. ఫుల్ క్రీమ్ మిల్క్ని తీసుకోండి. ఎక్కువ మంచి క్రీమ్ మిల్క్ తీసుకున్నా అంటే మంచిగా గడ్డలాంటి junnu వస్తుందన్నమాట. ఒక ప్యాకెట్కి అర లీటర్ అంటే రెండు ప్యాకెట్లు తీసుకున్నాను కాబట్టి రెండు లీటర్ పడతాయి. ఈ పౌడర్లు అనేవి మనకి డీమార్ట్లో కానీ ఆన్లైన్లో కానీ ఎక్కడైనా అవైలబుల్గా దొరుకుతాయి. నాకైతే మాత్రం ఈ పౌడర్లు వస్తూ వస్తూ మా బావాళ్ళు అయితే తీసుకొచ్చారండి డీమార్ట్లోని. ఇప్పుడు డీమార్ట్లో కూడా ప్రతిదీ దొరుకుతున్నాయి కదా, డీమార్ట్ అవైలబుల్గా ఉన్న వాళ్ళు కంపల్సరీ తీసుకోండి, లేకపోతే స్వీట్ షాపుల్లో కూడా దొరుకుతాయి. ఈ ఒక లీటర్ పాలు తీసుకున్నాను, ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకున్నదాకా. అందులో అయితే ఒక పావు కేజీ బెల్లాన్ని వేసిస్తున్నానండి. పావు కేజీ నుండి అర కేజీ మిడిల్లో వేస్తున్నాను. వేసుకున్న తర్వాత కాసేపు నానబెట్టాలండి ఆ బెల్లాన్ని. నానబెట్టిన తర్వాత ఆ బెల్లంలో పాలులో కరిగేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఎందలో junnu కుక్ చేస్తామో, ఎందలో ఉడకబెట్టుకుంటామో ఆ జున్నుని ఆ పా అందులో స్టెయిన్ చేసుకోవాలన్నమాట. బెల్లంలో చిన్న చిన్న ఉంటాయి కదా చెత్త అవన్నీ చెదారం అన్నీ ఆ స్టెయినర్లోకి ఆ వడగిన్నెలోకి వచ్చేస్తాయి అన్నమాట. చెక్క బెల్లం అనేది చక్కగా కరిగించి ఇప్పుడు రుచి చూసుకోండి, బెల్లం పర్ఫెక్ట్గా సరిపోయిందా లేదండి. ఆ పౌడర్లో అయితే ఎటువంటి తీపి కూడా ఉండదండి. నేనైతే రెండు ప్యాకెట్లు తీసుకున్నాను కదా, ఆ రెండు ప్యాకెట్ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. కరెక్ట్గా లీటర్ పాలకి రెండు ప్యాకెట్లు సరిపోతాయండి. మీరు ఎక్కువ కక్కుర్తికి ఎక్కువ పాలు యాడ్ చేసేసినా కూడా పలుచగా వచ్చేస్తుంది అనమాట, గడ్డలాగా రాదు. కాబట్టి కరెక్ట్గా ఒక ప్యాకెట్కి అర లీటరు, రెండు ప్యాకెట్లకి లీటర్ పాలని యాడ్ చేసేసుకోండి. చక్కగా బెల్లం అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. junnu కూడా పాల్లో పంచదార వేసేదానికంటే బెల్లం వేస్తేనే junnu కమ్మదనం కూడా బాగుంటుంది. ఇప్పుడైతే రెండో ప్యాకెట్ని కూడా యాడ్ చేస్తున్నాను. సేమ్ మిల్క్ పౌడర్లానే ఉంటుంది. దీనిలో అయితే ఎటువంటి షుగర్ కూడా ఉండదు, నార్మల్గానే ఉంటుంది. కాబట్టి బెల్లం చూసుకుంటూ యాడ్ చేసుకోండి. టేస్ట్ చూస్తే సరిపోలేదంటే బెల్లం బదులుగా కాస్త షుగర్ని కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ పౌడర్ అనేది ఆ పాలల్లో చక్కగా ఉండలేమీ లేకుండా చక్కగా మిక్స్ అయ్యేటట్లు మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఉండలేమీ లేకుండా చక్కగా మిక్స్ చేసుకుంటే మనకనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుందండి.
మీ మంచిగా ఇందులో కలిపేసుకోండి. ఇలా కలుపుతున్నప్పుడు ఇలా మంచిగా కరిగే లోపల మనము ఇలాచీ పౌడర్ రెడీ చేసుకుందామండి. ఇలాచీ కొద్దిగా డ్రై రోస్ట్ చేసేసుకున్నాను. చేసుకున్న దాన్ని ఒక మిక్సీ గిన్నెలో తీసుకొని దానిలో షుగర్ని కొద్దిగా యాడ్ చేసి మంచిగా పౌడర్ చేసి రెడీ చేసుకున్నాను అనమాట. చక్కగా ఇప్పుడైతే ఆ పౌడర్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. మనం ముందే యాడ్ చేసాం కదా మిల్క్ పౌడర్, అదే కామదేవుని జున్ను పౌడర్ని కూడా మంచి కరిగిన తర్వాతనే ఈ ఇలాచీ పౌడర్ కూడా చక్కగా వేసేసుకోండి. స్ట్రెయినర్ చేయము చేయక ముందు వేయద్దు, స్ట్రెయినర్ చేసిన తర్వాతే ఈ పౌడర్ కూడా ఈ ఇలాచీ పౌడర్ కూడా చక్కగా యాడ్ చేసుకుని దాని మీద చక్కగా మూత పెట్టేసుకోండి. అందులో ఆవిరి వాటర్ ఏమీ పడకుండా పెట్టేసుకున్న తర్వాత నేనైతే పొయ్యి మీద ఒక వాటర్ని వేసి దాంట్లో ఒక స్టాండ్ని పెట్టేసి బాయిల్ చేసేసుకుంటున్నాను. బయట కాసేపు పడుతుందన్నమాట ఇది బాయిల్ అయ్యేసరికి. దానిలో అయితే ఇంకా గిన్నెతో ఆ పాలను పెట్టేస్తున్నాను. ఇది మా అమ్మ కుక్ చేస్తుందన్నమాట. నేను కూడా ఒక సైడ్ నుండి ఒక చెయ్యేసానండి. ఇంకా మా అమ్మ అయితే ఇంక చక్కగా అగ్గి తగిలిస్తుంది అనమాట. అందరూ వచ్చేటప్పుడు ఈ జున్నును ప్రిపేర్ చేశాను అనమాట. అందరికీ జున్ను తినాలనిపించింది, అందుకోసమే వస్తూ వస్తూ మా బావగారు అయితే ఆ ప్యాకెట్లు తీసుకొచ్చారు. ఇంకా జున్ను అయితే ఒక అరగంట తర్వాత నేను తీసి చూసాను అనమాట. పర్ఫెక్ట్గా వాటర్ని కిందన వేసి స్టాండ్ని పెట్టి బాయిల్ చేస్తే అరగంట తర్వాత చూస్తే ఇంకా చాకు పెట్టి చూస్తే చాకు ఏమీ అంటలేదంటే పర్ఫెక్ట్గా మనకు జున్ను అనేది రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడైతే మళ్ళీ మూతను పెట్టి అగ్గిని ఆపేసి కాసేపు బయట ఉంచేసి చల్లారిన తర్వాత ఒక అరగంట గంట లేదా మినిమం ఒక ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే పర్ఫెక్ట్గా జున్ను రెడీ అయిపోతుంది. తినడానికి ఆ కమ్మదనం కూడా తెలుస్తుంది. చూడండి వీడియోలో చూపించిన విధంగా జస్ట్ ఇంకా పేట్లో టర్న్ చేశానో లేదో ఇంకా జున్ను రిమూవ్ అయిపోయింది అనమాట. గిన్నె నుంచి రిమూవ్ అవ్వడం లేదంటే ఒక నైఫ్తో ఒక చాకుతో ఇలా అంచుల వెంట కట్ చేసుకుంటే చక్కగా వచ్చేస్తుంది. జున్ను చాలా టేస్టీగా ఉంటుందండి. మనం పర్ఫెక్ట్గా ఇంకా స్టార్టింగ్ ఇచ్చే పాలు దానికంటే ఈ జున్ను అనేది పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా ఉంది. ఇంటి దగ్గర మీ దగ్గర అవైలబుల్గా ఉంటే ఈ పౌడర్ తెచ్చుకొని ట్రై చేయండి. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే ఛానల్ని ఇలాంటి మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూశారు కదా వీడియోలో జున్ను అనేది ఎంత టెంప్టింగ్గా అనిపిస్తుంది. నోరు ఊరించాలని అనిపిస్తే మాత్రం సారీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంటి దగ్గర ఒకసారి ట్రై చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. బాయ్.